హాయ్, నమస్తే అండి. నేను మీ shaik nabi rasul, అనంతపురం జిల్లా ధర్మవరం. anuvamshika ayurvedam నా యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కరిస్తూ, ఈరోజు ఈ చలికాలంలో ఎన్నో ఎన్నో రోగాలకి ఆహ్వానం పలుకుతుంది. వర్షాకాలంతో మొదలుకొని ఇక్కడ చలికాలం, ఇక నెక్స్ట్ మనం ఎండాకాలంలోకి మనం అడుగు పెడుతున్నాం. ఈ మధ్యకాలంలో రోజుకి ఒక వంద ఫోన్లు శ్వాసకు సంబంధించిన రోగాలు, సైనటిస్ ప్రాబ్లం, మైగ్రేన్ తలనొప్పి, ఈ నబ్రేజర్లు పెట్టుకోలేకపోతున్నాం మేము, దానికి ఏదన్నా మంచి అద్భుతమైన ఒక చిట్కా చెప్పండి గురువుగారు అని ఈ పదహైదు ఇరవై రోజుల నుంచి నాకు చాలా ఫోన్లు వచ్చాయి. ఇక నా అనుభవంగా నేను ప్రజలకు ఇస్తున్న, నా పైన నమ్మకం ఉన్న వాళ్ళకి ఇస్తున్న ఒక చక్కటి ఒక మూలికా చూర్ణాన్ని మీకు ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నా. ఇది చేసే పనులేమి శరీరంలో మీకు దీన్ని సేవిస్తే ముక్కులంటే నీళ్లు కారడం, ఈ ఉదయం లేవగానే ఆడబిడ్డలు అలా చీపురు చిమ్మేటప్పుడు మీకు తుమ్ములు రావడం, డస్ట్ అలర్జీ. కాస్త తిరగబాత పెట్టామా వంటింట్లో ఇక గంట సేపు తుమ్మి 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 కళ్ళంటి నీళ్లు కారుతాయి. ఇక ఈ లంగ్స్లో ప్రాబ్లం వస్తుంది, ఊపిరితిత్తుల్లో. వీళ్ళకి పగలంతా బాగా ఉంటుంది, ఎట్లా సాయంత్రం నైట్ అయ్యే కొద్దీ కొద్ది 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 కొద్దిగా నైట్ అంతా తగ్గి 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 ముఖమంతా ఇంత పెద్దగా ఊదిపోతుంది. ఇక మనం ఎక్స్రేలు తీసిన, స్కానింగ్ చేసిన లంగ్స్ నిమోనియా అంటే ఊపిరితిత్తుల్లో మీకు తేమ ఉంది. ఇక ఎన్నో సమస్యలకి ఇక దారి. రెండవది, ఇన్హేలర్లు కొట్టుకొని అలా స్ప్రే చేసుకుంటుంటారు, వాళ్ళకి ఆస్మా. ఇది తాతకుంది, నాన్నకుంది, అమ్మకుంది, నాకి ఉంది, ఇది ప్రాపర్టీ మాది, ఇలా వంశపరివారం వస్తూనే ఉంటుంది. కానీ ఇది కాదు, మీ తినే ఆహారాలు అజాగ్రత్త వల్ల ఈ సిమ్టమ్స్ మీకు బయటపడుతున్నాయి. కాబట్టి ఇటువంటి ఎన్నో ఎన్నో రోగాలకి ఒకటి అద్భుతమైన చూర్ణం ఇప్పుడు నేను నేను చేసి మీకు చూపిస్తాను. ఇది ఇప్పుడుది కాదు, వందల వేల వేల సంవత్సరాల మహర్షుల వారు గ్రంథాల ద్వారా మనకి తెలియజేసిందే ఈ అమ్మ లాంటి ఆయుర్వేదం. మన వంటింట్లో ఎన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయో అవన్నీ మూలికలే, అవన్నీ చూర్ణాలే. ప్రాచీన కాలంలో మన వంటింట్లో రెండు చారులు అద్భుతమైనవి. ఒకటి ఉలవ చారు, రెండోది మిరియాల చారు.
ఇంకా కొంతమంది తిరువాణి చారని అలా చేస్తూ ఉంటారు. ఇప్పుడు తిరువాణి చారు అంటే ఎవరికి తెలియదు ఈ జనరేషన్లో ఈ పిల్లలకి. దేనికంటే ఈ మిరియాల చారు సేవిస్తే శరీరంలో మూల మూలాల్లో దాగి ఉన్న ఆ కఫమంతా వెళ్ళిపోతుంది, బాడీ టెంపరేచర్ చేస్తుంది. ఆ ఊపిరితిత్తుల్లో ఉండే తేమ కానీ, ఆ తలలో ఉండే నిమ్ము కానీ అవన్నీ ఒక్క రోజులో అలా నెట్టి పారేస్తుంది. దేన్ని తీసుకుంటే మనం మిరియాలు చారు వేడి వేడి అన్నంలో అలా కడుపు నిండా భోంచేసామా, మిరియాల చారు తిన్న రోజు మజ్జిగన్నం తినకూడదు, ఇది శాస్త్రం చెప్తుంది. నెక్స్ట్ ఇక ఇక ఉలవచారు. ఈ ఉలవచారు సేవిస్తే శరీరంలో ఉండే కఫం, ఈ ఊపిరితిత్తుల్లో ఉన్న, గుండెలో ఉన్న, బ్రెయిన్లో ఉన్న ఈ కఫం అంతా అలా నెట్టి పారేస్తుంది ఉలవచారు సేవిస్తే. ఇవి మన వంటింట్లో అమ్మ ద్వారా మనం తిన్న ఆహారాలు. ఇప్పుడు అమ్మలు అమ్మమ్మలంతా ఓల్డ్ హోములకి వెళ్ళిపోతున్నారు కాబట్టి మేము మీకు చెప్పే పరిస్థితి ఏర్పడింది. సో ఈ విధంగా ఎన్నో రోగాలకి ఈ దేహం ఒక నిలయం. ఈ దేహంలో వాతము, పిత్తము, కఫము ఇవి మూడు మనం బ్యాలెన్స్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ asthma, sinusitis problem, lungs pneumonia వీటికి చక్కటి ఒక వంటింట్లో దొరికే మూడే వస్తువులతో నేను చేసి చూపిస్తాను, చూస్తూ ఉండండి. చూసారా అండి, ఇది అల్లాన్ని సున్నపుతేటలో ముంచి ఎండబెడితే వచ్చేదే సొంటి. ఈ సొంటి గురించి ఎన్నో గ్రంథాల్లో చాలా చక్కగా తెలియజేశారు. అగస్త్య మహాముని గారు అన్నారు వేల సంవత్సరాల క్రితం, అల్లాని మించిన ఔషధంబు లేదురా ఈ జగత్తులో అన్నారు అగస్త్య మహాముని. ఎవరికి చెప్పారు? తన శిష్యులు పులిప్పాణి మహామునికి. అగస్త్యముని ఎవరంటే వెంకటేశ్వర స్వామికి ఆరు మాసాలు తన ఆశ్రమంలో ఆశ్రయం కల్పించిన మహనీయులే అగస్త్య మహాముని. ఈ అల్లం రోగమున్నా రోగం లేకపోయినా ఈ దేహంలోకి తీసుకుంటే కఫాన్ని అలా నెట్టివేస్తుంది మన శరీరం నుంచి. ఇక ఇవి పిప్పళ్ళు. ఈ పిప్పళ్ళు శరీరంలో ఊపిరితిత్తుల్లో ఉండే తేమని, మెదడులో ఉన్న శ్లేషాన్ని ముక్కుల ద్వారా, చీమిడి ద్వారా బయటికి నెట్టివేయడంలో ఈ పిప్పళ్ళు వీటికివే సాటి. ప్రాచీన కాలంలో బిడ్డలు కన్నా బాలింత తల్లులు ఇవి సేవించి గోరువెచ్చగా నీళ్లు తీసుకుంటే వాళ్ళకి సన్నిపాతం వచ్చేది కాదు అని గ్రంథాల్లో రాశారు. మేము బాల్యంలో ఇచ్చేవాళ్ళం మా నాన్నగారంతా. ఇకపోతే మిరియాలు, ఈ మిరియాల కోసం ఎన్నో మహా మహా యుద్ధాలు జరిగాయి. చాలా అద్భుతమైన శరీరంలో జఠరాగ్ని పెంచి దేహంలో ఉండే తేమని, శ్లేషాన్ని అలా బయట నెట్టివేయడంలో వీటికి ఇదే సాటి. ఇక మిరియాలు, పిప్పళ్ళు, శొంఠి ఇవన్నీ కలిపిన చూర్ణమే త్రికట చూర్ణం. ఇది శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు. పచారీ కొట్లకెళ్ళి అయ్యా మా రసూలు గురుగారు చెప్పారని, లేదా శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు సమభాగాల్లో తీసుకొని బాగా దోరగా వేయించి దంచి వస్త్రఘాళితం చేసిన ఈ త్రికట చూర్ణం. దీన్ని ఏ విధంగా సేవించాలి ఇప్పుడు నేను మీకు చేసి చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇలా గోరువెచ్చని నీళ్లల్లో ఒక అర స్పూన్ అలా వేసి, ఇక తేనె, స్వచ్ఛమైన తేనె, మేము అడవుల నుంచి తెప్పించే తేనె తేనె అండి ఇది. మా కళ్ళ ముందర తీసి మాకు ఇస్తారు ట్రైబల్స్. ఇలా ఒక స్పూన్ తేనె, తేనె ఉంటే తేనె, లేకుంటే బెల్లము, ఈ విధంగా కలిపి చూసారా, ఇది త్రికట చూర్ణము గోరువెచ్చని నీళ్లల్లో ఇలా అద్భుతమైన అమ్మలాంటి ఆయుర్వేదం ఒక కషాయం, ఒక పానీయాన్ని తయారు చేసి మీకు చూపిస్తాను. చూశారు, ఇక నేను సేవించి మీకు చూపిస్తాను, చూస్తూ ఉండండి. చూసారా బుడ్డమ్మలు, రసూల్ గురూజీ ఒక్కొక్క రెమెడీ అమృతతుల్యం. ధన్వంతరి గారి కలశంతో జారువారిన ఈ చక్కటి నజరాన ఈ ఈ భూమిపైన మనుషులకి ఇది చేయడం, తయారు చేయడం మహర్షుల ద్వారా, గ్రంథాల ద్వారా సంక్రమించిన ఆయుర్వేదమే ఈరోజు మా వరకు.
ఇది త్రికట చూర్ణం, పిప్పళ్ళు, మిరియాలు, సొంటి, గోరువెచ్చని నీళ్లలో స్వచ్ఛమైన తేనె కలిపి తయారు చేసిన అద్భుతమైన పానీయం. ఎటువంటి సైడ్ ఎఫెక్టు లేదు. పిల్లగాళ్ళు, బుడ్డమ్మలు, ముసలివాళ్ళు ఎవ్వరైనా ఇది సేవించవచ్చు. లంగ్స్ నిమోనియా, ఊపిరితిత్తుల్లో తేమ, అలా సైనటిస్ ప్రాబ్లం ఖని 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 అని తగ్గి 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 ఇలా పెద్ద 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 పెద్దగా అలా బూదిపోయింటాయి ముఖాలన్నీ. అటువంటి సమయంలో ఉదయం ఒక్కసారి, రాత్రికొక్కసారి ఇరవై రోజులు సేవించి ఈ ఛానల్లో ఈ కామెంట్లో మీకు తెలియజేయండి. చూస్తూ ఉండండి మీ అభిమాన ఛానల్ అనువంశిక ఆయుర్వేదం. జై హింద్. చూడండి, అద్భుతం. ఇవి సేవించే రోజుల్లో రాత్రుల్లో పెరుగు, మజ్జిగి, పాల్కోవాలు, బర్గర్లు, ఏటో చెత్త చెత్త బేకరీ ఐటాలు మీరు తీసుకోకూడదు, వాడకూడదు. దేనికంటే కల్తీ నెయ్యిలు, డాల్డాలు, చెత్త చెత్త పానీయాలన్నీ కలిపి అలా ఘుమ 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 ఘుమలాడే అలా సువాసనతో మనకి ఆకట్టుకుంటాయి. కానీ అవన్నీ మనకొద్దు. అమ్మలాంటి ఆయుర్వేదం మన ఇంట్లో ఉంది, అమ్మ ద్వారా చేయించుకున్నాం. ఇలా సేవించి నిండు నూరేళ్ళు మనం బతికేస్తాం. జై హింద్.